ఈ అరికపూడి గాంధీ, లేకపోతే ఈ ఇప్పుడు చనిపోయినటువంటి గోపీనాథ్, వీళ్ళందరూ తెలుగుదేశం బ్యాచీనే కదా.
హ్మ్. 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 గోపీనాథ్. హ్మ్.
తెలుగుదేశం బ్యాచీలు బీఆర్ఎస్లో ఉండటం వల్ల జాగ్రత్తగా ఆ తెలుగుదేశంలో ఉన్నటువంటి పోల్ మేనేజ్మెంట్ స్కిల్స్ని వాడారు.
హ్మ్. హ్మ్.
ఆ ఇంపాక్ట్ 19లో ఘన విజయం సాధించగలిగారు.
హ్మ్.
23కి వచ్చేటప్పటికి కూడా సేమ్ పొజిషన్ ఉంది.
హ్మ్.
అక్కడ కాంగ్రెస్ గెలుస్తాను ఎవడు అనుకోలేదు పెద్దగా.
అవును. హ్మ్.
నెక్ టు నెక్ ఫైట్లో ఫైనల్గా కేసీఆర్ గెలుస్తాడు అన్నటువంటి నమ్మారు.
హ్మ్.
ఆ ఉద్దేశంతోనే ఆ రోజున ఎవరు మాట్లాడారు.
ఓకే. హ్మ్.
అక్కడ విజయం సాధ్యమైంది. కానీ రూరల్ ఎక్కడైతే బీఆర్ఎస్కి పట్టు మొదటి నుంచి పట్టు ఉన్నటువంటి ప్లేస్ బీఆర్ఎస్ కోల్పోయింది.
హ్మ్.
అందువల్ల రేవంత్ విజయం సాధించాడు.
హ్మ్.
అతను సాధించిన 5-6 జిల్లాల్లోనే కదా గట్టిగా సీట్లన్నీ కూడా రూరల్ సెగ్మెంట్స్లో.
అవును. హ్మ్. హ్మ్.
హైదరాబాద్లోకి వచ్చేటప్పటికి మళ్ళీ వీళ్ళే గెలుస్తారన్నటువంటి నమ్మకంతో ఓట్లేశారు.
హ్మ్.
ఎప్పుడైతే ఓటమి పాలైందో బీఆర్ఎస్, Then భయం పోయింది.
హ్మ్. హ్మ్.
Then అక్కడి నుంచి ఈ కాన్సెప్ట్ బిగిన్ అయింది.
హ్మ్.
ఏది?
హ్మ్. హ్మ్.
రేవంత్.
అవును. హ్మ్.
రెండవది ఏమైంది, రేవంత్ అంతకుముందు తెలుగుదేశం బి టీం కిందన బీఆర్ఎస్ని చూశారు, టీఆర్ఎస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేవంత్ లైన్లోకి వచ్చాక తెలుగుదేశం బి టీం కిందన రేవంత్ని చూస్తున్నారు.
అంతే. హ్మ్.
కాబట్టి తెలుగుదేశం అభిమానులు ఎవరైతే అంతకుముందు అటేశారో ఆ ఓటు ఇటు టర్న్ అవుతుంది
ఒక రకంగా మోరల్ సపోర్ట్ అయితే ఇచ్చింది టీడీపీ రేవంత్ రెడ్డికి.
ఖచ్చితంగా. టీడీపీ ఇవ్వలేదు, టీడీపీ సింపథైజర్స్ ఇచ్చారు.
ఆ! అదే ఎవరైతేనా.
టీడీపీ అనౌన్స్ చేయాలి కదా, అట్లాగా అక్కడ ఉన్న లీడర్లు కూడా ఎవరు మాట్లాడలేదు బయట.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. తెలంగాణలో కూడా ఒకవేళ భారతీయ జనతా పార్టీకి టీడీపీకి కనుక సపోర్ట్ ఇచ్చి ఉండుంటే డిపాజిట్లైనా వచ్చేయేమో, కనీసం ఎంతో కొంత మెజారిటీ దక్కేదేమో. ఓకే, అది బీఆర్ఎస్ ఫెచ్చింగ్ అవుతుందా లేదనే సెకండరీ, కానీ ఆ పని ఎందుకు చేయలేదు?
ఎందుకు అడగాలి ఇప్పుడు? ఇతను.